అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి నేడు ఈ జిల్లాల వారికి ఐదు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితే అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక చివరి విడతగా రైతుల ఖాతాల్లోకి ఎన్నికల కంటే ముందే ఈ రైతు భరోసా పీఎం కిసాన్ కింద దాదాపు రెండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రెండు వేల రూపాయలు అయితే ఇంకా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. నేడు ఏ జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ డబ్బులతో పాటు మనకు సున్నా వడ్డీ డబ్బులను కూడా విడుదల చేశారండి. ఇక సున్నా వడ్డీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు రుణాలు తీసుకుని అంటే క్రాప్ లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించారో అటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు మనకు వారికి సున్నా వడ్డీ కింద అంటే వారు కట్టినటువంటి వడ్డీ డబ్బులను తిరిగి మళ్ళీ కూడా రైతులకైతే జమ చేయడానికి మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, సున్నా వడ్డీ కింద వారు తీసుకుని లోన్లు కట్టిన దాన్ని బట్టి వారికి ఐదు వేల ఐదు వందల రూపాయల వడ్డీ డబ్బులను అయితే తిరిగి ఇస్తూ ఉన్నారండి. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఈరోజు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.